పోలీస్ శాఖ తరఫున ఫ్యూచర్లో చాలా డ్రోన్స్ అక్వైర్ చేయబోతున్నాము. ముఖ్యంగా ప్రతి పోలీస్ స్టేషన్కి ఒక డ్రోన్, అంటే ఇరవై ఎనిమిది పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి, ఇరవై ఎనిమిది పోలీస్ స్టేషన్కి ఇరవై ఎనిమిది డ్రోన్స్ ఇవ్వడం అనేది ఒక ఆలోచన. అందుగురించే ఈరోజు ఉమెన్ ఆఫీసర్స్ని, ఉమెన్ పోలీస్ కానిస్టేబుల్స్ని, అదేవిధంగా మహిళా పోలీస్ని ట్రైనింగ్ అనేది స్టార్ట్ చేశాము. సో ఇప్పటికే ఒక యాభై మంది ఉమెన్ ఆఫీసర్స్కి డ్రోన్ పైలట్స్గా తీర్చిదిద్దడం జరిగింది. ఫ్యూచర్లో ఒక ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ని ఫస్ట్ ఫేజ్లో ట్రైన్ చేయడం, ఉమెన్ ఆఫీసర్స్ ట్రైన్ చేయడం, వీరి సేవల్ని పోలీస్ శాఖలో ఉపయోగించుకోవడం అనేది వినూత్నంగా ముందుకు పోతున్నాము. ఇరవై ఎనిమిది డ్రోన్స్ త్వరలోనే అక్వైర్ చేస్తున్నాము. అక్వైర్ చేసిన తర్వాత ప్రతి పోలీస్ స్టేషన్కి ఒక డ్రోన్ ఇస్తాము. ప్రతి పోలీస్ స్టేషన్లో ఆల్రెడీ వల్నరబిలిటీ మ్యాపింగ్ జరిగింది. సో ఈ జియో రెఫరెన్స్ మన దగ్గర ఉన్నాయి. సో ఈ వల్నరబుల్ ప్లేసెస్ సర్వేలెన్స్ అంటే eve teasing places, so eve teasing purpose గురించి డ్రోన్స్ ఎగరేయడము, అదేవిధంగా ఓపెన్ ప్లేసెస్ డ్రింకింగ్ దాని గురించి డ్రోన్స్ ఎగరేయడము, అదేవిధంగా కొంత ట్రాఫిక్ ఇర్రెగ్యులారిటీస్ ఉన్న దగ్గర ఒక డ్రోన్ ఎగరేయడము, లేదంటే ఒక జంక్షన్ని మనం ఇంప్రూవ్ చేయడానికి, ట్రాఫిక్ జంక్షన్ ఇంప్రూవ్ చేయడానికి దాన్ని అసెస్ చేయడానికి, ఆ జంక్షన్ అసెస్ చేయడానికి డ్రోన్ ఎగరేసేసి దాని నుంచి అవుట్పుట్స్ తీసుకోవడము, ఇలాగా చాలా వినూత్నంగా ఆలోచిస్తున్నాము. త్వరలోనే కొన్ని డాష్ బోర్డ్స్ కూడా డెవలప్ చేసి డ్రోన్స్ వినియోగాన్ని ఎక్కువ పెంచి మనము మెరుగైన సేవలు అందిస్తాం.
నా పేరు భార్గవి, మహిళా పోలీస్గా విజయవాడ ఎన్టీఆర్ కమిషనరేట్లో పనిచేస్తున్నాను. ఏపీలో మొట్టమొదటిసారిగా విజయవాడ ఎన్టీఆర్ కమిషనరేట్లో డ్రోన్స్ గురించి ఇక్కడ అవగాహన కల్పిస్తున్నారు. అది కూడా ఉమెన్ ఎంపవర్మెంట్ ఉమెన్ ఎంపవర్మెంట్తో మన సీఎం గారు ప్లస్ సిపి సార్ గారి ఆధ్వర్యంలో మాకు ఇలా డ్రోన్స్ నేర్పించడం చాలా గర్వంగా అనిపిస్తుంది.
మాకు ఈరోజు గౌరవనీయులైన సిపి గారు, ముఖ్యమంత్రి గారి ప్రోత్సాహ బలంతో ఈ డ్రోన్ ట్రైనింగ్ అనేది మాకు నేర్పించడం జరిగిందండి. ఈ ఉమెన్ పీసీలకే కాకోకుండా మహిళా పోలీసులకు కూడా ఈరోజు ఇట్లా ఇవ్వటం అనేది చాలా సంతోషకరమైన విషయం అండి. టెక్నికల్ ట్రైనింగ్ ఉండాలి వీళ్ళకి కూడా అని చెప్పి మా సిపి గారు మమ్మల్ని సపోర్ట్ చేయటం అనేది చాలా బాగుందండి. చాలా thank you so much అండి సార్కి.
మాకు సిపి గారు డ్రోన్ ట్రైనింగ్ ఇప్పించారండి. ఆంధ్రప్రదేశ్ మొత్తంలోకి పైలట్ ప్రాజెక్ట్ కింద మన ఎన్టీఆర్ కమిషనరేట్లో కమిషనర్ సారు మాకు మహిళా పోలీసులకి థర్టీ ఎయిట్ మెంబర్స్కి ఫస్ట్ డ్రోన్ ట్రైనింగ్ ఇప్పించడం జరిగింది. వంగలపూడి అనిత మేడము ఆ, మహిళా పోలీసుల్లో హైలీ క్వాలిఫైడ్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి టెక్నికల్ సైడ్ వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వాలి, వాళ్ళని పోలీసింగ్లో యూస్ చేయాలి అనేసని చెప్పడం జరిగింది. Thank you so much madam.